నమస్తే అన్న, ఎక్కడి నుంచి వచ్చారు?
మేము త్రిపురాంతకం మండలం,
త్రిపురాంతకం మండలం అంటే గుంటూరా, ఒంగోలు దగ్గర, ప్రకాశం జిల్లా.
ఒంగోలు ప్రకాశం.
ప్రకాశం జిల్లా
ప్రకాశం జిల్లా నుంచి ఎవరి దగ్గరికి వచ్చారు?
ప్రసాద్ దగ్గరికి వచ్చాము.
ఎక్కడికి వచ్చారు? జగ్గంపేట అండి.
జగ్గంపేట వచ్చాము. పక్కన పేపర్
జగ్గంపేట, జగ్గంపేట మండలం కాట్రపల్లి గ్రామం వచ్చారు. వచ్చి ఎన్ని దూడలు తీసుకున్నారు?
పన్నెండు దూడలు తీసుకున్నాము.
పన్నెండు దూడలు తీసుకున్నారు. ఏ రేటుకి తీసుకున్నారు?
పదమూడు వేలు.
పదమూడు వేల రేటు ఉంది.
పదమూడు వేల రేటుని. ఏ మీరు తీసుకున్న దూడలు ఒకసారి చూపించండి. అలా దూడల కాడికి వెళ్ళి
అది ఆ నుంచి అట్లా చూపి ఇట్లా
మొత్తం అలా అలా లైన్ చూపించాలి.
ఇదిగో ఈ దూడలు తీసుకున్నాము.
చూపిరమయ్యా.
ఇయ్యా ఇటు చూడు, ఈ దరి నుంచి రా, ఈ దరి నుంచి,
నుంచి చూపెట్టా మూడు.
ఇది
ఈ ఆ దరి నుంచా? రండి, అలా రండి.
ఇలా వచ్చి పెద్ద మనిషి వచ్చి మామూలుగా
ప్రసాద్ దగ్గర ఈ
ఇలాగా దాకా తీసుకున్నారు.
ఇలా
ఆ పన్నెండు దోళ్ళు అని చెప్పు.
అలా కొస వరకు తీసుకున్నారు. దూడలు మీకు
నీకు మనసు నచ్చినాయి చూడలే కదా, మనస్ఫూర్తిగా నచ్చినాయి.
నాకు మనిషి నచ్చి మనస్ఫూర్తిగా నచ్చిన దూడలు తీసుకున్నాం.
దూడలు బాగున్నాయండి.
బాగానే ఉన్నాయి.
ప్రసాద్ గారి దగ్గరికి ఇంకొకరు వచ్చి కొనొచ్చా?
ఏం పర్వాలేదు, అభ్యంతరమే లేదు.
అభ్యంతరం. ప్రసాద్ గారు జెన్యున్గా ఉన్నారా లేకపోతే ఏమైనా మాయ చేశారా మిమ్మల్ని?
అబ్బా బాగా కరెక్ట్ అయినోడు ప్రసాద్ గారు.
ప్రసాద్ కరెక్ట్గా ఉన్నారా? సరే,
అందుకనే దోళ మంచి దోళ దానికోసం
ఓకే. అన్నీ కూడా ఇప్పుడు డబ్బు కట్టేసి మీరు వేసుకెళ్ళిపోతున్నారు.
డబ్బు కట్టి వేసుకెళ్తాం.
ఓకే ఓకే అండి, అలాగే సరే.